అన్న, ఈ సవికల్ప నిర్వికల్ప అనే రెండు పదాలు ఉన్నాయి. రెండు ఎక్కువ చాలాసార్లు విన్నాం ఈ వీడియోస్లో. వాటిని కొంచెం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయరు.
ఇప్పుడు ఉపదేశ సారంలో కూడా లయము వినాశనం అనే రెండు పదాల చర్చ వచ్చింది.
ఓకే.
లయం వినాశనం.
లయం
ఇది లయం అంటే కలిసిపోతుంది, కంప్లీట్ ఎండ్ అయిపోతుంది.
వినాశనం అంటే విడిపోతుంది.
ఇప్పుడు సవికల్ప నిర్వికల్ప అన్నది ఆధ్యాత్మికతకు సంబంధించిన కోర్ సబ్జెక్ట్.
ఓకే.
ఇప్పుడు కల్ప అంటే కల్పన, కల్పన అంటే ఇమాజినేషన్ లేదా థాట్.
ఇమాజినేషన్.
సవికల్ప అంటే ఒక థాట్ ఎండ్ అయిపోయింది, మళ్ళీ పుడుతుందని. అంటే నీకు జ్ఞానోదయమయ్యి తిరిగి సంసారంలో పడి సంసారంలో వేగి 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 ఇదంతా వద్దురా స్వామి అనుకుని మళ్ళీ జ్ఞానోదయమయ్యి మళ్ళా సంసారంలో పడి తిరుగుతుంటుంది అన్నట్లు. అర్థం కాలే? చిన్న ఎగ్జాంపుల్, సినిమాలు చూస్తున్నావు ఎవ్రీడే, వద్దురా బాబు సినిమాలు అనిపించింది, ఇది సవికల్ప సమాధి.
కానీ
ఒకవేళ ఇది నిర్వికల్ప సమాధి కూడా. ఒకవేళ ఇతను తిరిగి మళ్ళీ 1 మంత్ తర్వాత సినిమాకి వెళితే సవికల్ప సమాధి అన్నట్టు. తిరిగి స్టార్ట్ అయింది అది, మళ్ళీ సినిమాకి పోవాలన్న ఆశ.
వికల్పం అంటే మీనింగ్ ఏంటిది?
వికల్పం అంటే ఒక దానికి ప్రత్యామ్నాయమని.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి నేను బస్సులో వెళ్ళాలనుకుంటున్నా, బస్సులు లేవంటున్నారు, వికల్పం ఏమైనా ఉందా అంటే అర్థమైంది వికల్పం, second thought, second plan, plan B.
ఇంకో ఆప్షన్ ఉందా? ఇంకో option. ఓ వికల్పం. ఓకే. ఓకే. వికల్పం మీనింగ్ అదైతే మీరు చెప్పిన దానికి నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నా.
సో సవికల్పం నిర్వికల్పం అంటే నిర్వికల్పం అంటే ఇంక రెండు లేవు అక్కడ, అసలు ఇంక వేరే, అసలు వికల్పమే లేదని, ద్వంద్వము లేదని.
రెండు. ఓకే. వికల్పం అంటే ఆప్షన్స్ కోసం చూడడం, ఇది కాకుండా ఇంకోటి ఉన్నదని చూడడం.
లేదా రిపిటేషన్.
సవికల్ప
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే థింగ్ రిపీట్ అవుతుంది, దాని సంసారం అన్నాం మనం.
అదే
ఇప్పుడు సంసారం అంటే ఎవడు, వాడి షెడ్యూల్ సేమ్ ఉంటుంది అంతే కాదా?
ఎప్పుడు చేసేది సేమ్ అదే.
వాడు మళ్ళీ నైట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాడు, చేసిందే చేస్తున్నాడు, వాడికి బోర్ వస్తుంది, వాడికి ఒక టైంలో అనిపించింది ఇదంతా వద్దని, అక్కడ మొట్టమొదటి స్ట్రైక్ పడ్డది. కానీ మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ ఎంటర్ అయింది అనుకో, వాడు సవికల్ప సమాధి అనుభవించిండు ఇప్పుడు. అంటే తాత్కాలికంగా వాడు జీవితం యొక్క పరమోత్కృష్ట సత్యాన్ని దర్శించిండు వాడు, కానీ తాత్కాలికంగా ఉన్నది. ఇది అర్థమైందా నీకు?
అర్థమైంది, అర్థమైంది.
నిర్వికల్పం అంటే వాడు బెడ్రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చిండు, ఇంకా పోలేదు, ఇంకా అయిపోయింది, ఇంకా అది తిరిగి రాలేదు, ఇంకా అది ఎండ్ అయిపోయింది.
చేసిన పని మళ్ళీ చేస్తలేడు. నిర్వికల్పం, వికల్పం లేదు అంటే ఆప్షన్ కోసం చూస్తలేడు.
ఇంకా అసలు ఇంకా అయిపోయిందబ్బా, I'm done with it అని. ఇంకా వాడు జనాలు డ్యాన్స్ చేయని, కోప్పడని, తిట్టని, లేకపోతే కాళ్ళు మొక్కని, వాడిని నగర బహిష్కరణ చేయని గాక, లేదా వాడిని అవసరమైతే ఊరేయని గాక, he is not going to come back. ఆ థాట్ తిరిగి రావడం లేదు అతనికి.
నిర్వికల్పం అయిపోయింది. అయితే
సో ఇప్పుడు ఇన్ కంపారిజన్ నిర్వికల్ప సమాధిలో ఎవడైతే ఉంటాడో, నిర్వికల్ప సమాధికి ఎవరైతే వస్తారో అతను ఇంకా ఎన్లైట్ అయిపోయినానంటే మళ్ళీ ఇంకా వానికి మళ్ళీ వెనకకు పోయేది ఉండదు.
అంతే కదా, ఇంక అయిపోయింది, ఇంకా లేదు. ఇంకా ఇప్పుడు
సవికల్ప సమాధి అంటే ఏంటంటే అప్పుడప్పుడు వచ్చిపోతుంది.
సంసారం అది,
దాంట్లో ఎగ్జాంపుల్ ఇవి ఉంటాయి, మీరు చెప్తారు కదా, ఇది శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, రాజకీయ వైరాగ్యం అంటే ఇవన్నీ సవికల్ప కిందకి వస్తాయి
ప్రసూతి వైరాగ్యం. అవును, బా వద్దురా అసలు ఇదంతా అక్కర్లేదు మనకు అని అనిపించింది.
అని అనిపిస్తుంది. అప్పుడే
అప్పుడు బలంగా అనిపించింది. కానీ మెల్లగా మళ్ళీ ప్రపంచం మాయలో పడ్డది, ఇంటెన్సిటీ కోల్పోయి మళ్ళీ ఒక 10 డేస్కు 15 డేస్కు అట్లా అనిపించింది ఆ రోజు, కానీ మళ్ళీ పోవాల్సిందే ఇంకా తప్పుతుందా అని.
ఇంటెన్సిటీ తగ్గింది. So everybody has to go through సవికల్ప సమాధిలోంచి పోయి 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 అట్లే ఉందా?
అట్లేం లేదు, అట్లేం లేదు.
డైరెక్ట్ నిర్వికల్ప వస్తుందా?
మెనీ టైమ్స్ రియల్గా డైరెక్ట్ వచ్చింది, చాలా గొప్పగా ఉంది.
ఓకే.
అంటే మనకు చరిత్ర చెప్తుంది, కొంత నేను నా అనుభవం కూడా చెప్తున్నా. సవికల్ప వల్ల వచ్చింది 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 నిర్వికల్ప రావచ్చు, కాదంటలేను. కానీ సడన్గా ఒక్కొక్కసారి నిర్వికల్ప సమాధి ఎస్టాబ్లిష్ కావచ్చు.
టోటల్గానా ఒక్కొక్క మళ్ళీ అది అంశాల వారీగానే.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ అంశాల వారి, అంశాల వారి.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు టీ పరంగా
అందుకే నువ్వు సెర్చ్ చేసేది అంశాల వారీగానా లేకపోతే టోటల్గానే అని ఒకటి ఉంది. ఎగ్జాంపుల్, లారీలో ఉన్న ఒక్కొక్క వస్తువు దింపడము, ఒక్కొక్క వస్తువు తీసి బాయిలేయడం, లారీనే తోసేయడం, రెండు ఉన్నాయి. ఒక్కొక్క వస్తువు వేసినా లారీని వేసినట్టే. అట్లా అంశాల వారీగా చాలామంది ట్రై చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన స్పిరిచువల్ కోర్ ఏంటంటే మనసు యొక్క రూట్ని కొట్టేయడం అనేది ఒకటి ఉంది.
కానీ మెజారిటీ
అంటే లిటరల్గా ఇప్పుడు అక్కడి నుంచే ప్రపంచం ప్రకృతి పుట్టింది. సో ప్రపంచాన్ని కంప్లీట్గా నువ్వు నాన్ సీరియస్గా తీసుకోవడం మొదలుపెట్టినావు అంతే.
సవికల్పలోంచి నిర్వికల్పలకు పోవడమే జరుగుతుందని నాకు అనిపిస్తుంది.
జరుగుతుంది, కరెక్టే, మెజారిటీ కాదు, మోస్ట్ ఆఫ్ the times.
మెజారిటీ ఎక్కువ మందికి
అంటే హఠాత్తుగా నిర్వికల్ప వచ్చినా అదంతా తెలియదు కదా నీకు, సవికల్ప లేనిది.
తెలియదు. అవును అవును.
నువ్వు రిపీటెడ్గా 2 సార్లు 3 సార్లు అయ్యి నిర్వికల్ప ఘటిస్తే అద్భుతం, 200 సార్లు తర్వాత ఘటించినా అద్భుతమే.
అదే ఇప్పుడు ఫర్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు టీ అక్కర్లేదు అని నేను డిసైడ్ అయినా చిన్నప్పుడు ఎప్పుడో, అది నిర్వికల్ప టీ పరంగా,
అంతే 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 అంతే. అది నిర్వికల్ప, టీకల్ప నిర్వికల్ప 100% 100%.
టీ పరంగా నిర్వికల్ప అంతే. ఇంకా ఎందుకంటే
అంటే ఇప్పుడు ప్రపంచంలో the best tea serve చేసినా అసలు నీకే థాటే రాదు.
నాకు వద్దు.
ఇంకా ఇప్పుడు మళ్ళీ మనం అనుకున్న రాగం విరాగం, ఒక పక్క తాగాల నుండి నువ్వు తాగకూడదు అనుకుంటే అది విరాగమైంది, తాగాలి తాగాలని ఆరాట పడితే రాగమైంది.
ఆపుకుంటే అది వేరు. అబ్బా నేను తాగలేకపోతే
ఇప్పుడు నిర్వికల్ప సమాధి వీతరాగము కూడా అనమాట.
ఓకే.
అంటే నువ్వు అక్కడే ఉన్నావు, అక్కడే, అంటే వీతరాగ స్థితి, అది మానసిక స్థితి గురించి చెప్తున్నాం.
వీతరాగం అంటే నిర్వికల్ప సమాధా? అచ్చా అచ్చా,
అంటే ఇంక ఏ కల్పనలు లేవు, దాని పట్ల రాగము లేదు, అనురాగము లేదు, వైరాగ్యం లేదు, విరాగము లేదు, ఏం లేదు, న్యూట్రల్.
న్యూట్రల్. అదే వీతరాగమా?
అంటే నీ చేతులు ఎవరన్నా టీ నేను తాగొస్తాను జర పట్టుకో బాత్రూమ్కి వెళ్ళొస్తాను పట్టుకుంటావు అంతే. నీ మనసులో ఒక్క ఆలోచన కూడా దాని గురించి రాదు.
అసలు ఇంపాసిబుల్.
సో అటువంటి ఒక స్థితి ఉన్నది. ఆ స్థితి ఎప్పుడు వస్తుంది అంటే నేను కనుక్కున్న నా పద్ధతి ఇది. దీనికి పుస్తకాలు ఎక్కడ నాకు ప్రమాణం దొరకలే, అంత కష్టపడవలసిన అవసరం లేదు. ప్రాపంచిక విషయాల నుంచి మనసు పక్కకు జరగడమే సమాధికి దగ్గరి దారి. అంటే ప్రాపంచం అంటే డబ్బు, ఆ తర్వాత ఇంకేమిటి, పరువు, ప్రతిష్ట, హోదా, విజయము, అపజయము, తర్వాత గుర్తింపు, ఇవే కదా ప్రపంచం అంటే.
అండ్ సమాధి అని మాట్లాడిన ప్రతిసారి మనసులో చలనం లేకుండా ఉండడం. చచ్చిపోయి నాకు సమాధానంగా అదే గుర్తొస్తుంది, చచ్చిపోయినాక వచ్చే సమాధి
కాదు కాదు, అవును. అంటే దానికి అది ఇంకొక ఇంప్లైడ్ మీనింగ్ అంతే.
అంతే. అంటే చచ్చిపోయినాడు ఎట్లా కదలకుండా ఉంటాడు కాబట్టి
అంటే అతి సజీవంగా ఉండి నిశ్చలముగా ఉన్నది సమాధి అంటే. అంటే ఒక సజీవ చైతన్యంలో ఉంటూ నిశ్చలముగా నిలబడ్డది. ఎటువంటిదంటే నువ్వు పూర్తి ఆరోగ్యకరంగా ఉన్నావు, కదలకుండా కూర్చున్నావు అనమాట. అటువంటిది అది. అంటే నువ్వు ఒక డెడ్ బాడీ కూడా కదలకుండా ఉంటుంది.
ఉంటుంది.
ఈ రెండు కదలకుండా ఉండాలి, ఒక్కటి కాదు. ఇది అనుకుంటే ఎక్కడికైనా పోగలదు, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. స్టిల్ it is stood
అది ఇది మైండ్ పరంగా కదండి, సవికల్ప నిర్వికల్ప ఏదైనా
మైండ్ పరంగా అబ్సల్యూట్లీ. అసలు ఆధ్యాత్మికత అంటేనే మనసుకు సంబంధించింది. నువ్వు లిబరేట్ అయ్యేది ఫిజికల్గా కానే కాదు, మానసికంగానే.
మన మనసుకు సంబంధించి ఫిజికల్గా ఆ సమాధి అనే పదము, ఓన్లీ సమాధి అనే పదం తీసుకుంటే అది బాడీకి సంబంధించింది. బాడీ డెడ్ అయితే సమాధి, చచ్చిపోయినాక సమాధి ఉంది దాని మీనింగ్.
అదేమో అది వేరే, అది కలిపారు అట్లా.
అంటే నేను ఇప్పుడు మనకి జనరిక్గా సమాధి అనే పదం అదే వస్తుంది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ
అవును అవును, సమాధి చేశారంటే ఇంకా అది ఇంకా కదలడు, ఇంకా అంతే అని.
దాని మీనింగ్ నుంచే ఇది ఎసెన్స్ తీసుకుందామని ట్రై చేస్తున్నా. సమాధి అంటే అట్లుంది.
అంతే.
బ్రెయిన్ కూడా అట్లనే ఈ చలనం లేకుండా అంటే బతికే ఉన్నాడు, వానికి ఆలోచనలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ వాటి వల్ల ఇంపాక్ట్ అవుతలేడు.
అవును,
చచ్చినోడు ఎట్లయితే ఇంపాక్ట్ అవుతలేడో
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ మంచిగా చెప్పినావు.
దాన్ని ఇప్పుడు మనం ఆధ్యాత్మిక సమాధి అంటే అదే.
అంతే అంతే. అంటే నువ్వు ప్రపంచంలో ఉంటూ నీకు కర్మ చేస్తున్నావు కానీ దాని యొక్క ఇంపాక్ట్ అనేది నీ మనసు తీసుకోవడం లేదు.
అది నేను పడతలేదు, తీసుకుంటలేదు.
తద్వారా నిరంతరం మార్నింగ్ ఎట్లుందో నీ మనసు, నీ శరీరం అలసిపోవచ్చు కానీ నీ మనసు అలసిపోవడం లేదు. Because నీ మనసుకి ఏమి తీసుకోవడం లేదు. అదొక హ్యాలో బొంబులాగా ఉంది, లేకపోతే ఒక పైప్ లాగా ఉంది, పైప్లో గాలి వస్తుంది వెళ్ళిపోతుంది. అట్లా నీ మనసులోకి ఒక ఆలోచన వచ్చింది, దాన్ని ఆచరించినావు, వెళ్ళిపోయినావు. ఎప్పుడు మనసు శూన్యంగానే ఉంటుంది. ఇది పూర్తి అనుభవం చేయదగ్గ విషయం
ఇప్పుడు మర్చిపోను.
అంతే.
ఇప్పుడు టర్మినాలజీ మనకు గుర్తుంటుంది.
అదే,
సవికల్ప, నిర్వికల్ప, రాగి, విరాగి, వీతరాగం టోటల్.
ఎక్సలెంట్
ఇప్పుడు నేను చెప్పమంటే నేను కూడా చెప్పగలుగుతా.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఇక్కడ ఆపేద్దాం.
Right, thank you.